అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఇస్లాం ధర్మంలో సనద్ అన్న విషయానికి ఒక గొప్పతనం ఉంది, ఒక గౌరవం ఉంది. దీని కారణంగానే ముస్లింలు ఎప్పుడు కూడా హుందాగా ఖురాన్ గ్రంథము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఎలాగైతే ఉందో ఇప్పటికీ కూడా అలాగే పదిలంగా సురక్షితంగా ఉంది అని నమ్ముతున్నాము. కేవలం నమ్మటం మాత్రమే కాదు, ఆధారాలతో సహా మేము జాగ్రత్తగా మీ ముందు చూపించగలము. ఏదన్నా మాట ప్రవక్త గారు అన్నారు, లేదు అనలేదు అనటానికి ఆధారం లేకుండా మేము నమ్మకూడదు, నమ్మే అవకాశాలే లేవు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో మాకేం ఆజ్ఞాపించాడు? ఇన్ జాఅకుం ఫాసికుం బినబఇన్ ఫతబయ్యను. మీ దగ్గరికి ఎవరైనా దుర్వర్తనుడు ఏదైనా సందేశం తీసుకొచ్చినట్లయితే దానిని ధృవీకరించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. దాని కారణంగానే ఏది ప్రవక్త గారి మాట, ఏది ప్రవక్త గారి మాట కాదు అనేది మేము ధృవీకరిస్తూ ఉంటాము. అందుకే ఖురాను హదీసు అనంగానే మేము ప్రతిసారి కూడా జాగ్రత్తగా చెప్తూ ఉంటాము, జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటాము, మా దగ్గర ఆధారాలు తప్పనిసరి అంటూ ఉంటాము. ఇందులో సనద్ ఏమిటి అంటే, మా పండితులు ఏం చెప్పేవాళ్ళు, లౌలల్ అస్నాదు లకాల మన్షా మాషా. ఒకవేళ సనద్ గనక లేకపోతే ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చెప్తారు అని మా పండితులు చెప్పేవాళ్ళు. ఏంటి సనద్ అంటే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహాబాల దగ్గర శిష్యులు ఉండేవారు. ఆ శిష్యులు ప్రవక్త గారి సహాబాలు ఎవరు ఏం చెప్పినా కూడా నమ్మేవాళ్ళు. ఆ శిష్యుల తరం వచ్చేటప్పటికి వాళ్ళ శిష్యులు ఎలా అయ్యారు? జనాలు ప్రవక్త గారు ఇలా చెప్పారు, మాకు ఈ సహాబీ చెప్పారు, ప్రవక్త గారు అలా బోధించారు, మాకు ఆ సహాబీ బోధించారని వాళ్ళ పేర్లు వాళ్ళ జీవితాలు కూడా వివరించుకునేవారు. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక మాట అన్నారు. ఏంటది? మన్ యకుల్ అలయ్య మాలం అకుల్ ఫల్యతబవ్వ మఖదహు మినన్నార్. ఎవరైతే నేను చెప్పని మాట నా మీదకి నెడతారో వారు తమ స్థావరాన్ని నరకంలో ఏర్పాటు చేసుకోండి అని అన్నారు. మరి ఈ మాట ప్రవక్త గారే చెప్పారు అని చెప్పడం కోసము మాకున్న ఆధారాలు ఉమ్రాబాద్ మద్రసాలో ప్రస్తుతం బతికున్నటువంటి మా మౌలీ సాబ్ గారు మౌలానా అబ్దుల్లా జోలం ఉమరి మదనీ హఫీజహుల్లాహ్ గారు, ఆయన దగ్గర ఈ చదువు నేర్చుకున్నాను. ఆయన అబ్దుల్ వాజిద్ ఉమరి హఫీజహుల్లా గారి దగ్గర, ఆయన అబుల్ కాజిం అల్ ఆజమి, ఆయన అబ్దుల్ రహమాన్ అల్ ముబారక్పూరి, ఆయన షాహ్ నజీర్ హుసేన్ ముహద్దీస్ దెహల్వి, ఆయన షాహ్ ముహద్దీస్ ఇసాక్ ముహద్దీస్ దెహల్వి, ఆయన షాహ్ అబ్దుల్ అజీజ్ ముహద్దీస్ దెహల్వి, ఆయన షాహ్ వలీఉల్లా ముహద్దీస్ దెహల్వి, ఆయన అబూ తాహిర్ అల్ కుర్ది అల్ మదని, ఆయన ఇబ్రాహిం అల్ కుర్ది అల్ మదని, ఆయన అహ్మద్ అల్ కషాషి, ఆయన అహ్మద్ అష్ షన్నావి, ఆయన ఇమాం రమలి, ఆయన ఇమాం జకరియా, ఆయన హాఫిజ్ ఇబ్న్ హజర్ అల్ అస్కలాని, ఆయన అబూ ఇస్హాక్ అత్ తన్నూఖి, ఆయన అబ్బాస్ అస్ సాలిహి, ఆయన ఇమాం జుబైది, ఆయన ఇమాం సజద్ది, ఆయన ఇమాం దావూది, ఆయన ఇమాం సరఖ్సి, ఆయన ఇమాం ఫిరబ్రి, ఆయన ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి గారి దగ్గర నేర్చుకున్నారు. మరి ఇమాం బుఖారీ రహమతుల్లాహి గారు మక్కీ బిన్ ఇబ్రాహిం రహమతుల్లాహి అలైహి గారి దగ్గర, ఆయన యజీద్ బిన్ అబీ ఉబైద్ రహమతుల్లాహి అలైహి గారి దగ్గర, ఆయన సలమా రజిల్లాహు తఆలా గారి దగ్గర, ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర నేర్చుకున్నాను అని ఈ మాట చెప్పారు. ఏ మాట? మై యకుల్ అలయ్య మాలం అకుల్ ఫల్యతబవ్వ మఖదహు మినన్నార్. ఎవరైతే నేను చెప్పని మాటను నా మీద చెబుతారో వారు తమ స్థావరాన్ని నరకంలో ఏర్పాటు చేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ విధంగా సహాబాల నుండి మన దాకా మధ్యలో 25 మంది మనుషులుంటే 25 మంది యొక్క జీవితాలు మాకు తెలుసు. ఈ మధ్యలో ఉన్న 25 మంది ఎవరు అనేది మాకు తెలుసు. ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు నేర్చుకున్నామని గర్వంగా చెప్పుకుంటున్నాము. ఇదే విధంగా సనద్ ఖుర్ఆన్ విషయంలో కూడా మేము పరిపూర్ణంగా ఉన్నాము. ఈ ఖుర్ఆన్ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి మా దాకా వచ్చినటువంటిది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సహాబీతో ఏమన్నారు? అబూ సయీద్ ముఅల్లా రజియల్లాహు తఆలా అన్హు గారు ఈ హదీసును తెలియజేస్తున్నారు. నేను ఒక రోజు మసీదులో నమాజు చదువుకుంటూ ఉన్నాను. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పిలిచారు. నేను వెళ్ళలేదు, ఎందుకంటే నమాజులో ఉన్నాను. నమాజు తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వెళ్ళాను. అప్పుడు ప్రవక్త గారు ఏమన్నారు? ఇస్తజీబు లిల్లాహి వలిర్రసూలి ఇదా దఆకుం. ఎప్పుడైతే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త మిమ్మల్ని పిలుస్తారో సమాధానం ఇవ్వండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు కదా. మీరు నమాజులో ఉన్నా నా మాట వినాలి కదా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మళ్ళీ అన్నారు, ఈరోజు నేను మీకు ఒక సూరా నేర్పించబోతున్నాను. ఈ సూరా ఖురాన్లోనే అత్యద్భుతమైనటువంటిది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి నమాజ్ అయిపోయింది. నమాజు నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ప్రవక్త గారు అలాగే వెళ్ళిపోతూ ఉన్నారు. అబూ సయీద్ బిన్ ముఅల్లా రజియల్లాహు తఆలా గారు ప్రవక్త గారి దగ్గరికి వెళ్ళి, ప్రవక్త గారు మీరు అన్నారు కదా, లఅల్లిమన్నక సూరతన్ హియ అజము సూరతిన్ ఫిల్ ఖుర్ఆన్, నేను ఈ రోజు మీకు ఒక సూర, అద్భుతమైన సూరా నేర్పిస్తాను, ఖురాన్ మొత్తంలో అది అద్భుతమైనటువంటిది అని అన్నారు కదా, చెప్పండి ప్రవక్త గారు అని ఆ సహాబీ అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ హియ సబ్ఉల్ మసాని వల్ ఖుర్ఆనుల్ అజీముల్ లజీ ఊతీతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ సూరా, ఈ సూరా మాటి మాటికి పునరావృతమయ్యే సూరా మరియు ఖురాన్ మొత్తంలో అత్యద్భుతమైనటువంటిది, అతి గొప్పది, నాకు ప్రసాదించిన వాటిలో ఇది అత్యద్భుతమైనటువంటిది, అతి గొప్పది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి ఇది కేవలం ఊరకనే అన్నారు అన్నారు అంటే అయిపోయిందంటే కాదు. మాకెవరు చెప్పారో తెలుసు. మా మదరసా నుండి ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి గారి దాకా 23 మంది మధ్యలో పండితులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు నేర్చుకున్నారు. ఇమాం బుఖారీ రహమతుల్లాహి గారు ఇమాం ముసద్దద్ రహమతుల్లాహి గారి దగ్గర, ఆయన యహ్యా రహమతుల్లాహి గారి దగ్గర, ఆయన షోబా రహమతుల్లాహి గారి దగ్గర, ఆయన హుబైబ్ ఇబ్ను అబ్దుర్ రహమాన్ దగ్గర, ఆయన హఫ్స్ బిన్ ఆసిమ్ రహమతుల్లాహి గారి దగ్గర, ఆయన అబూ సయీద్ అల్ ముఅల్లా రజియల్లాహు తఆలా గారి దగ్గర నేర్చుకున్నారు. ఏం నేర్చుకున్నారు? అల్హమ్దులిల్లాహ్ సూరా ఖురాన్ మొత్తంలో అతిపెద్ద సూరా, అత్యద్భుతమైనటువంటి సూరా.
మేము చెప్పే ప్రతి మాట ఇది ఖుర్ఆన్ గ్రంథానికి సంబంధించినటువంటిది లేదా ఇది హదీసు గ్రంథాలకు సంబంధించినటువంటిది. ఏం చెప్పాలన్నా మేము ఆధారంతోనే చెప్పగలము. ఆధారం లేదా మా మాట బయటికి రానే రాదు. ఎందుకంటే ఇది ఇస్లాం ధర్మము. ఈ ఖుర్ఆన్ గ్రంథము పూర్తిగా 23 సంవత్సరాల దాకా అవతరింపచేయటం జరిగింది అని సహాబాలు మాకు తెలియచేశారు. కాబట్టి మేము గర్వంగా చెప్తున్నాము, ఇది ఖుర్ఆన్ గ్రంథము మరియు ఇలాగే అవతరింపచేయటం జరిగింది, ఎలాంటి మార్పు చేర్పులకు గురి కాకుండా మా దాకా వచ్చింది అని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ మాకు హిదాయత్ ప్రసాదించాడు. ఈ హిదాయత్ అందరికీ లభించాలని మేము కూడా దువా చేస్తూ ఉన్నాము.